హాయ్, హలో, నమస్కారం అండి. నేను మీ kakinada kumari. ఈ రోజు నుంచి కార్తీక సోమ కార్తీక మాసం మొదలైంది కదండి. గుడిలో ఆకాశ దీపం వెలిగించడం కరెక్ట్గా ఫైవ్ థర్టీకి అని చెప్పారు. వెళ్ళాం, కరెక్ట్గా స్టార్ట్ చేసేసారండి. చాలా బాగా జరిగింది. కాకపోతే వర్షం ఉండడం వల్ల కాస్త జనాలు తక్కువగా వచ్చారు. కానీ ఆకాశ దీపం మాత్రం చాలా బాగా వెలిగింది, మంచిగా జరిగాయి అంతాను. మీరు కూడా ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకోండి, చాలా మంచిగా అనిపించింది. మాకు ఎప్పుడూ కూడా గుడిలో మొత్తం నెలంతానండి దీపాలు పెట్టి ఒత్తులు వేసి ఉంచుతారు. కరెక్ట్గా సిక్స్ థర్టీకి ఆకాశ దీపం పైకి పెట్టగానే వెంటనే మేము వెలిగిస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ గోవిందనామాలతో మారుమోగిపోయింది.
గోవింద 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 వెంకటరమణ గోవింద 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 గోవింద.
చాలా చాలా బాగా అనిపిస్తుందండి. అంత దగ్గరగా చూసే అదృష్టం మాకు రావడం మా అదృష్టం. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. గోవిందా గోవింద. మీరు కూడా దర్శనం చేసుకోండి ఆకాశ దీపాన్ని. ఫస్ట్ రోజుది కదండి, అదొక మంచిగా అనిపించింది. పూజ అంతా కూడా లోపల గుడిలో చేసి వాటిలో పువ్వు, పుష్పం, చందనం, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించిన తర్వాత దీపాలు వెలిగించి పైకి తీసుకొచ్చారండి. ఎంత బాగా అనిపిస్తుంది అంటే మనసు చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి ఆ టైంలో అయితే. ఏదేమైనా ఇక్కడ చుట్టూని ఇంతకుముందు అయితే మామూలు ప్రమిదల్లో పెట్టేసే వాళ్ళమండి, గాలికి కొండెక్కేస్తున్నాయని చెప్పి ఈసారి అయితే కొంచెం క్యాప్ ఉన్నవి తీసుకొచ్చారు. క్యాప్లు పెట్టేయడం వల్ల లైటింగ్ తెలియట్లేదు కానీ మంచిగా అలా వెలుగుతూ ఉన్నాయన్నమాట.
సూర్య.
ఓకే అండి, ఉంటా మరి, బాయ్. నేను మీ కాకినాడ.
శ్రీ వైభవ వెంకటేశ్వర భగవంతుస్య శ్రీ వైభవ వెంకటేశ్వర భగవత్ సన్నిధౌ కార్తీక దీపారాధనం కరిష్యే. ఓం ఉదీప్య ఉదీప్య స్వజాతవేదో పట్నాం మహేరణాయ చక్షసే యోస్యుతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మారంగమాంబో యస్సక్షయాయ ఇంద్రా తిరుమణనాగస్వామి పవిత్రమధ్య ద్రేవన్నో శ్రీ కార్తీక దామోదర దేవతాభ్యో నమః. లలాటే ఊర్ధ్వపుండ్రం సమర్పయామి. ఓం బ్రహ్మదేవానాం మృదవే కవీనాం శరీప్రాణాం మహిషో మృగాణాం శినో రుద్రాణాం తామిహోపఫయే శ్రీం శ్రీ కార్తీక దామోదర దేవతాభ్యో నమః. దివ్య శ్రీ చంద్రమాంతే విష్ణుక్రాంతే సుందర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. శ్రీ కార్తీక దామోదర దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ ప్రక్షాళయామి. ముఖసిద్ధ్యర్థం తాంబూలం భూమిధరేశ్వరపురే నాగోలీధరయాచనో గృహే. గోవిందా.
గోవింద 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 గోవింద.